Hi hello good evening, welcome back to my live chat. So అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఎవరైనా మన ఛానల్ని ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్లయితే కానీ, మన లైవ్కి కొత్తగా వచ్చినట్లయితే కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. సో కొంచెం సపోర్ట్ చేయండి. వీలైతే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే ఛానల్ని సబ్ చేయండి ఫ్రెండ్స్. సో అలాగే లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చారంటే లైక్ వస్తుంది. చాలా వరకు లైవ్ చూస్తున్నారు, హైడ్లోనే వెళ్ళిపోతూ ఉన్నారు. ప్లీజ్ లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో అందరికీ very very good evening. So please support my channel. అలాగే మంచి మంచి వీడియోస్ ఉంటాయి చూడండి, ఫన్నీ వీడియోస్ ఉంటాయి, లాంగ్ వీడియోస్ ఉంటాయి. సో కొంచెం వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హలో హలో. సో మన ఛానల్ చూస్తున్నారు, సో కొంచెం గట్టిగా సపోర్ట్ చేశారంటే ఛానల్ త్వరగా రీచ్ అవుతుంది. సో ఇంకేంట ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనము లైవ్లోకి వెళ్ళి సబ్ చేయమని చెప్పించుకుంటూ ఉన్నాం కదా, మనం సబ్ చేస్తున్నాం, వాళ్ళని రిటర్న్ సబ్ అని అడిగేటప్పుడు మనం కామెంట్కి వెళ్ళి రిటర్న్ సబ్ అని అడగకూడదు, ఓకేనా? అడిగాం అలా పెడితే సబ్స్ ఉండట్లేదంట చాలా వరకు. Sub done, return gift, return sub ఇవి పెట్టకూడదు. పెట్టారంటే వస్తుంది సబ్స్ ఏమో, కానీ ఉండట్లేదు, ఎగిరిపోతున్నాయి. సో నేను మామూలుగా టైప్ చేయండి, నేను మీ కొత్త స్నేహితుడిని, స్నేహితురాల్ని, లేదా మీ వీడియోస్ చాలా బాగున్నాయి బాగున్నాయి ఇట్లా కొంచెం చేయండి. సబ్ డన్ రిటర్న్ గిఫ్ట్ అని అడగద్దండి. అడిగారంటే సబ్స్ వస్తాయి కానీ ఉండవు, వెళ్ళిపోతున్నాయి.
So don't be hide, please comment friends. హైడ్లో అయితే ఉండకండి అబ్బా, లైవ్ వచ్చి ప్లీజ్ సపోర్ట్ చేయండి. పోయి హోంవర్క్ ఉంటే హోంవర్క్ రాసేయి, సరేనా?
కొంచెం ఆడుకోండి.
మళ్ళీ ఎప్పుడు రాస్తావు?
ప్లీజ్ మా, నేను ఆడుకుంటా కొంచెంసేపు ప్లీజ్.
పిన్నేసే మొత్తుకు. Don't be hide, please comment. ఒకటి చూస్తున్నారు. ఆ కుర్చీ ఎత్తి ఆడ నానా పాలు కానీ తెచ్చిపెట్టే కన్నా. సరే పో, పాలు కానీ తెచ్చిపెట్టు. ఏంది? సరే పో. ఏంటి ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్నారు? హైడ్లో హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. సో చక్క చక్క స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసండి, లైక్ వస్తుంది, లైవ్ షేర్ అవుతుంది, సపోర్టింగ్గా ఉంటుంది. Don't be hide. చిన్నగా. Hi hi Sushanti sister, second like done, thank you sister. తిప్పించి పెట్టు, మిషన్ పైన పెట్టు. సిస్టర్ ఎలా ఉన్నారు? Thank you so much sister లైవ్కి వచ్చినందుకు. నేను కొంచెం సిస్టర్, అవునా? ఓకే, thank you sister. అయినా వచ్చారు లైవ్కి, thank you so much sister. చాయ్ తాగారా సిస్టర్? రావద్దు మా ఇక్కడికని చెప్పిన. సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ఇప్పుడే వద్దు, నేను ఆన్ చేసుకుంటా.
అమ్మ ఆడుకునే పోతా.
పోయి ఆడుకోపో. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Don't be hide. So screen పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ వస్తుంది. అక్కడే పక్కనే ఉన్న హార్ట్ సింబల్ అయితే ప్రెస్ చేస్తారంటే మన లైవ్ స్క్రోల్ అవుతుంది, ఇంకొంతమంది కొత్త వాళ్ళు చూసేదానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండండి. సో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ ఛానల్ని సబ్ చేసేయండి. స్నాక్స్ అప్పుడే తిన్నావు కదా, పద లేవు ఇంకా. ఆ గ్లాస్ తీసుకుపోయి సింగిల్ వేసేపు.
వారం.
Don't be hide, please comment. So live చూస్తున్నారా కానీ హైడ్లో వెళ్ళిపోతున్నారు. హైడ్లో వెళ్ళకండి ఫ్రెండ్స్. సో కొంచెం సపోర్ట్ చేయండి. So one point five K members ఉన్నారు సబ్స్క్రైబర్స్. దాంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఏంటో సబ్స్ వస్తున్నాయి కానీ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు రావట్లేదు. అంతమంది ఛానల్ని సబ్ చేశారు కదా, వాళ్ళల్లో కొంతమంది అయినా సపోర్ట్ చేస్తే ఛానల్ త్వరగా రీచ్ అవుతుంది. ఒకరైతే హైడ్లో ఉండి చూస్తున్నారు. Don't be hide. ఇక్కడ నుంచి పోరా, లైవ్ పెట్టేది మీరు వచ్చి అరిచేది ఏంది? డాడీకి పెట్టుకోకుండా.
మింగేస్తా మింగేస్తా.
ఎక్కడికి పోయారు ఫ్రెండ్స్ అందరూ? చుక్కలారా ఎక్కడన్నా జాబిలి, చిన్నులారా కన్నులారా జలపడనా.
జో జో.